హాయ్ ఫ్రెండ్స్, నెయ్యిని మిక్సీతో కాకుండా కవ్వంతో కాకుండా చాలా ఈజీగా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో నేను చేసి చూపిస్తాను. Welcome to my channel Meeseema Bidda. అందరు బాగున్నారు కదండి, నేను కూడా బాగున్నాను. ఎప్పుడు నెయ్యి చేయాలన్నా కూడా నేను పెరుగు మీద మీగడనే వాడతానండి, పాల మీద మీగడను వాడను. మనము ఫ్రిడ్జ్లో అంతా కూడా స్టోర్ చేసుకొని ఉంటాం కదా మీగడను, ఆ మీగడ గిన్నెను తీసి మనము ఒక గంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. అలా పెట్టుకోవడం వలన అది ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు చాలా గట్టిగా తయారైపోతుంది కదా. ఈ విధంగా బయటికి తీసి పెడితే అంత కొంచెం లూజ్ అవుతుందన్నమాట. మనము ప్రిపేర్ చేయడానికి చాలా ఈజీ అవుతుంది. ఇలా బయటికి తీసిన దాన్ని, అది కొంచెమే ఉంది మీగడ, అందుకని నేను దేంట్లో అయితే స్టోర్ చేసి పెట్టానో అదే గిన్నెలోనే నేను గరిటెతోటి బాగా నలిపేస్తున్నాను. మీరు ఒకవేళ ఎక్కువగా ఉందనుకోండి, ఒక వెడల్పాటి గిన్నె తీసుకోండి. వెడల్పాటి గిన్నె తీసుకొని అందులో ఈ మీగడంతా కూడా వేసుకొని ఒక మందమైన గరిటె తీసుకోండి. మందమైన గరిటె తీసుకొని బాగా ఒక ట్వంటీ టైమ్స్ ఇలా తిప్పుతూ ఉన్నారంటే కనుక మనకు ఆ ట్వంటీ టైమ్స్లోనే మనకు వెన్న తయారైపోతుంది. దీనికి చాలా తక్కువ టైం పడుతుందండి, నిజంగా చెప్తున్నాను. ఒక ఫైవ్ మినిట్స్లోనే మీరు మీగడ నుండి వెన్న తీసేయచ్చు. మనము mixy వేసుకున్నామనుకోండి, ఆ మిక్సీకి అంతా కారిపోతూ ఉంటుంది, ఆ mixy గిన్నె కడుక్కోవాలి, ఇదంతా కూడా పెద్ద ప్రాసెస్. అట్లా కాకుండా ఇలా చేసుకున్నారనుకోండి చాలా ఈజీగా చాలా సింపుల్గా తయారైపోతుంది. ఇలా గరిటెతో రౌండ్గా తిప్పుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ చల్లనీళ్ళు వేయండి. చల్లనీళ్ళు వేసిన తర్వాత మళ్ళీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ అట్లా తిప్పేసేయండి. తిప్పేస్తే చూడండి అది ఇంకా బాగా లూజ్ అయిపోయింది. మనకు వెన్న బాగా స్పష్టంగా కనిపిస్తూ ఉంది చూడండి. ఇంకా ఇంకా ఇంకొక హాఫ్ గ్లాస్ నేను మళ్ళీ వేసాను అనమాట. మళ్ళీ వేసి చూడండి, వేస్తూనే మీగడంతా కూడా కొంచెం పైకి వచ్చేసింది చూడండి. చూస్తున్నారు కదా, అంటే మనకి ఈ ఈ మీగడలో వెన్న రెడీ అయిపోయిందండి. ఈ వీడియోని మీరు నాలుగు నిమిషాల పాటు చూస్తారు. ఇంత టైంలోనే మీగడ నుండి వెన్న రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, నేను రెండోసారి హాఫ్ గ్లాస్ వాటర్ వేసిన తర్వాత మనకు మీగడ నుండి ఇలా వెన్న బాగా కనిపిస్తూ ఉంది. ఇప్పుడు నేనేం చేశానంటే ఇంకొక హాఫ్ లీటర్ ముక్కాలు లీటర్ దాకా వాటరు చల్లటి నీళ్ళే వేసానండి. వేసిన తర్వాత మళ్ళీ ఒక టూ త్రీ టైమ్స్ అట్లా తిప్పేయండి. తిప్పేస్తే చూస్తున్నారు కదా వెన్న ఎంత బాగా కనిపిస్తుందో. ఇలా రెడీ అయిన వెన్ననంతా ఒక ప్యాన్లోకి తీసేసుకొని ఇంకా స్టవ్ మీద సిమ్లో పెట్టుకొని నెయ్యి తయారు చేసుకోవడమేనండి. ఇంకా దీనికి నేను పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పట్లో ఎవరు కూడా బయట నెయ్యి కొనడం లేదు కదా, అందరూ చక్కగా ఇంట్లోనే పాల మీద నుండి కానీ పెరుగు మీద నుండి కానీ మీగడ తీసి చక్కగా ఇంట్లోనే తయారు చేసుకుంటున్నారు. అయితే కొంచెం ఈజీగా నేను ఈరోజు మీకు చేసి చూపించాను.
మీకు ఈజీగానే అనిపించిందా ఇది? ఏమైనా టఫ్గా ఉందా చెప్పండి. మిక్సీలో వేసుకుంటే మిక్సీలో వేసుకున్నా కూడా బాగా అవుతుంది. కాకపోతే అప్పుడప్పుడు ఒక్కొక్కసారి మూత ఎగిరి పడడం వలన ఆ మజ్జిగ మీగడ అంతా కూడా గోడలకంతా చుట్టుకొని గోడల్ని క్లీన్ చేసుకుంటూ నెయ్యి చేసే శ్రమ కన్నా ఆ క్లీన్ చేసుకునే శ్రమనే మనకు ఎక్కువగా ఉంటుంది. చాలామందికి ఈ ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటుంది కదా. మనందరికీ కూడా ఒక్కసారి కాకపోయినా ఒక్కసారైనా కూడా మిక్సీలో వేసేటప్పుడు ఆ గోడంతా కూడా ఈ మజ్జిగ వెన్న అంతా కూడా చిట్లు పోయి పని చేసుకోవడం అనేది ప్రతి ఒక్కరు కూడా ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటారు. ఇప్పుడు వీడియో చూసారు కదా, ఈసారి నుండి ఇలా ట్రై చేయండి. మీకు ఏది ఈజీ అనిపిస్తే అది చేసుకోండి. ఇంకా మీకందరికీ కూడా మీగడ చాలానే వస్తుంది. ఎందుకంటే ఇంట్లో అందరూ కూడా ఒక నలుగురు ఐదుగురు ఉన్నప్పుడు మనం పాలు ఎక్కువ తీసుకుంటాము, పెరుగు ఎక్కువ పేరబెడతాము, ఇంకా మీగడ కూడా బాగానే వస్తుంది. కానీ
మేమిద్దరమే కాబట్టి మాకు మీగడ చాలా తక్కువగా వస్తుంది, ఇంత మాత్రమే వచ్చింది.
మీగడ ఎక్కువగా వచ్చిన వాళ్ళైతే ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని అందులో వేసుకొని గిరిటితో కలియదిప్పండి. ఓకేనా అండి? Thank you for watching. Please subscribe my channel. మీకు వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you. Thank you again.